నలభై రెండవ డివిజన్ మంచునగర్ ఆర్చ్ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించి చెప్పగా వారు సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్లు మరియు ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని బాణాసంచాలు పేల్చి ఘనంగా పర్యటన నిర్వహించారు. అనంతరం చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఈరోజు నలభై రెండవ డివిజన్లో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్న, అలానే ఖలీల్ అహ్మద్ వాళ్ళిద్దరితో కలిసి ఇక్కడ ప్రచారం నిర్వహించడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి స్పందన ఇక్కడ కనబడతా ఉంది. ప్రధానంగా సంక్షేమ పథకాల్లో సుమారుగా యాభై కోట్ల రూపాయలతో ఈ ఒక్క వార్డులోనే సంక్షేమ పథకాలు అందరికీ కూడా నేరుగా ప్రభుత్వం నుంచి అందాయి. అలానే సుమారుగా ఆరు కోట్లతో ఇక్కడంతా కూడా సీసీ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అన్ని కూడా వేయడం జరిగింది. అందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, నారాయణ గారి దగ్గరికి మేము పోయే అవకాశం ఉండదు, కనీసం ఆయన కలిసే అవకాశం కూడా ఉండదు. అదే ఖలీల్ అహ్మద్ గారు కానీ అలానే విజయసాయిరెడ్డి అన్న కానీ వీరందరూ కూడా మాకు అందుబాటులో ఉండే వ్యక్తులు. మాకు ఏదైనా ఆపదైనా దగ్గరికి వెళ్ళి మా పనులు చేయించుకునే దానికి అవకాశం ఉంటుందని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సంతోషంగా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. అలానే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక నమ్మకం ఉంది. డబ్బులుండే వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇచ్చే సంస్కృతి తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారిది అయితే, వైఎస్ఆర్సీపీలో నమ్ముకున్న వాళ్ళకి, ప్రజల గడప గడపకి తిరిగే నాయకులకి టికెట్లు ఇచ్చే సంస్కృతి జగన్మోహన్ రెడ్డి గారిది. అలా ఎప్పుడు కూడా పేదల గురించి, పేదల సంక్షేమం గురించి, పేదల అభివృద్ధి గురించి ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబెడతామని ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఖలీల్ అహ్మద్ గారు మొదటిలో ప్రారంభం కొంచెం ఆ, అందరికీ ఒక సామాన్యుడు, ఒక కొండ లాంటి వ్యక్తితో ఢీకొంటున్నాడు అనే అభిప్రాయం ఉన్నప్పటికీ కూడా ఈరోజు చాలా సునాయాసంగా ఖలీల్ అహ్మద్ గెలవబోతా ఉన్నాడు అని ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల సమాజానికి మంచి జరుగుతుందని నేను మీ అందరికీ కూడా తెలియజేస్తాను.